వాలంటీర్ల జీతాన్ని పెంచుతామన్న చంద్రబాబు వ్యాఖ్యలకు డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ కౌంటర్ ఇచ్చారు. వాలంటీర్ల జీతాన్ని ఐదు వేల నుండి పదివేలకు పెంచుతామంటూ చంద్రబాబు అన్నారు. అలాగే వాలంటీర్లను ఎట్టి పరిస్థితుల్లో కూడా తొలగించబోమని చంద్రబాబు స్పష్టం చేశారు. చంద్రబాబు వ్యాఖ్యలను ఎవరూ నమ్మరంటూ కొట్టు సత్యనారాయణ ఎద్దేవా చేశారు. కన్న తల్లికి తిండి పెట్టనివాడు పినతల్లికి బంగారు గాజులు చేయిస్తా అన్నట్టుగా చంద్రబాబు మాటలు ఉన్నాయని కొట్టు సత్యనారాయణ విమర్శించారు. ఎవరేమన్నారో చూద్దాం.
అందుకే తెలుగుదేశం అదే మరి ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి మీకు హామీ ఇస్తున్నాం. మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. ఐదు వేలు కాదు, మీకు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది. అది బిగినింగ్.
చంద్రబాబు మాటలు ఎవడో నమ్మడు. మొన్నటి వరకు ఈ వాలంటీర్లు వ్యవస్థ రద్దు చేయాలి, ఈ వాలంటీర్లు ఉమెన్ ట్రాఫికింగ్కి పాడు పాల్పడుతున్నారు, వాలంటీర్లు స్లీపర్ సెల్స్ లాగా పనిచేస్తున్నారు, ఒక జిహాదీ ఈ దాంట్లో ఎలాగైతే స్లీపర్ సెల్స్ ఉంటే అలా పనిచేస్తున్నారు, ఈ వాలంటీర్ వ్యవస్థ ముందు తీసేయాలి, నేను వచ్చి దీన్ని రద్దు చేస్తానని చెప్పి ఇవాళ ఈ వాలంటీర్లు అందరూ స్వచ్ఛందంగా రిజైన్ చేసేసి మేము మా ఇష్ట ప్రకారం చేస్తామంటే ఇవాళ వాళ్ళని ఏదో మంచిగా చేసుకోవటం కోసం నేను ఐదు వేలు కాదు పదివేలు ఇస్తానని చెప్పడం అంటే ఏదో తల్లికి అన్నం పెట్టినోడు పెన్న తల్లికి బంగారు గాజులు చేస్తానంట.